ప్రియులారా, మీ అందరికీ మన ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో వందనాలు. ఈరోజు నేను చెప్పాలనుకుంటున్న అంశం వచ్చేసి విత్తనమును గూర్చిన ఉపమానం. విత్తనమును గూర్చిన ఉపమానం. యేసుక్రీస్తు వారు తన మాటలు వినడానికి జనసమూహాలుగా వస్తున్న ప్రజలను చూసి వాళ్ళకు అనేక విషయాలను ఉపమాన రీతిగా చెప్పేవాడు. ఉపమాన రీతిగా చెప్పడం అంటే మనకు తెలిసిన సందర్భాలను ఎగ్జాంపుల్స్గా తీసుకొని చెప్పడమే ఉపమానం అంటారు. ఒక అమ్మాయి కళ్ళు చేపలా ఉంటాయి, ఒక అమ్మాయి ఫలానా చందమామలాగా అందంగా ఉంటుందని మనకు ఒక విషయాన్ని అర్థం కావడానికి, ఒక విషయం మనం అర్థం చేసుకోవడానికి కొన్నిటిని చూపిస్తూ కొన్నిటిని చెబుతూ ఎగ్జాంపుల్స్గా తీసుకొని మనకు వివరిస్తూ ఉంటారు. వెన్నెలంత అందమైన అమ్మాయి, సూర్యుడంత తేజస్సు కలిగిన అబ్బాయి అని వివరిస్తూ ఉంటారు. ఎందుకంటే అందులో ఉన్న విషయం మనకి అర్థం అవ్వాలంటే మనకు తెలిసిన వాటినే ఎగ్జాంపుల్స్గా తీసుకుని మనం మాట్లాడితే గాని ఒక విషయం మనకి పూర్తిగా అర్థం కాదు. అందుకే చిన్నప్పుడు మనకు పాఠశాలలో కానీ లేకపోతే మన అమ్మమ్మ నానమ్మ వాళ్ళు కానీ కథలు చెప్పేవాళ్ళు. చందమామ కథ కానీ, బాలమిత్ర కథ కానీ, ఒక రాజుకు 7 మంది కొడుకులనే కథ కానీ, లేకపోతే సింహము ఆవు కథ కానీ, మనకు నీతి అర్థం అవ్వడానికి కొన్ని జంతువులను, చంద్రుణ్ణి, సూర్యుణ్ణి, నక్షత్రాలను, భూమి మీద ఉన్న మనుషులను ఎగ్జాంపుల్స్గా తీసుకొని మనకి అనేక విషయాలు చెప్పేవాళ్ళు చిన్నతనంలో. అందుకే మనం కూడా ఏదైనా ఒక విషయము ఎదుటి వ్యక్తికి చెప్పేటప్పుడు ఎగ్జాంపుల్స్ తీసుకుని మనం ఎక్కువ మాట్లాడుతూ ఉంటాం. ఎగ్జాంపుల్స్ లేకుండా మనం కూడా ఎక్కువ మాట్లాడలేం. కాబట్టి యేసుక్రీస్తు వారు తన దగ్గరకు వస్తున్న జనసమూహానికి అర్థమయ్యే విధంగా కొన్ని విషయాలు చెప్పేవాడు. అందులో అందరికీ అర్థం అవ్వాలని లేదు, కానీ ఎవరైతే ఆసక్తిగా వింటారో వాళ్ళకి అర్థమవుతుంది. ఇప్పుడు స్కూల్లో ఒక 30 లేదా 40-50 మంది స్టూడెంట్స్ ఉన్నారు, girls and boys combine స్టడీగా.
టీచర్ వాళ్ళకి ఒక సబ్జెక్ట్ని ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు, ఒక పాఠాన్ని వివరించేటప్పుడు ఆసక్తిగా వినే వాళ్ళకే అర్థమవుతుంది. కానీ ఇంట్రెస్ట్ లేకుండా తలుపు వైపు, కిటికీల వైపు వాళ్ళని వీళ్ళని గిల్లుకుంటా ఎప్పుడు క్లాస్ అయిపోతాదా అని ఎదురు చూసేవాడికి ఎంత మంచి సబ్జెక్ట్ చెప్పినా, ఎంత వివరించి చెప్పినా అర్థం కాదు. కాబట్టి యేసుక్రీస్తు వారు చెప్పే మాటలు కూడా ఆసక్తితో వినే వాళ్ళకే అర్థమవుతుంది. కానీ ఏదో కూర్చున్నాము, విన్నాము, లేచాము, వెళ్ళిపోయాము అని అనే వాళ్ళకి ఏది ఎప్పటికీ అర్థం కాదు. కాబట్టి ప్రియులారా, యేసుక్రీస్తు వారు చెప్పిన ఉపమానాలలో ఒక ఉపమానమే విత్తనమును గూర్చిన ఉపమానం. ఆయన ఏం చెప్పాడు అనేది మనం ఒకసారి ఆలోచిద్దాం. లూకా సువార్త 8వ అధ్యాయము 4వ వచనం మనం చదువుకుందాం. 4వ వచనం నుంచి, లూకా సువార్త 8వ అధ్యాయం 4వ వచనం నుంచి, బహుజన సమూహము కూడి, ఎవరంట? బహుజన సమూహము కూడి ప్రతి పట్టణము నుండి ఆయన యొద్దకు వచ్చుచుండగా ఆయన ఉపమాన రీతిగా చెప్పాడంట. ఇట్లా అన్నాడు, ప్రతి పట్టణాల నుండి ఆయన మాటలు వినడానికి బహుజన సమూహము, బాగినండి ఈ పదాన్ని అండర్లైన్ చేసుకోండి, బహుజన సమూహము ఆయన మాటలు వినడానికి ప్రతి పట్టణము నుండి వచ్చారంట. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. వచ్చుచుండగా ఆయన ఉపమాన రీతిగా ఇట్లన్నాను, విత్తువాడు తన విత్తనములు విత్తుటకు బయలుదేరెను. అతడు విత్తుచుండగా కొన్ని విత్తనములు త్రోవ పక్కన పడి త్రొక్కబడెను కనుక ఆకాశ పక్షులు వాటిని మృంగివేసెను. మరికొన్ని రాతి నేలను పడి మొలిచి చెమ్మలేనందున ఎండిపోయెను. మరికొన్ని ముళ్ళ పొదల నడుమ పడెను, ముళ్ళ పొదలు వాటితో మొలిచి వాటిని అణిచివేసెను. మరికొన్ని మంచి నేలను పడెను, అవి మొలిచి నూరంతలుగా ఫలించెను. ఈ మాటలు పలుకుచు వినుటకు చెవులు గలవాడు వినుగాక అని బిగ్గరగా చెప్పాడు. ఏమండి, ఇంత మంచి ఉపమానం చెప్పిన ఆయన చివరిలో అన్న మాట ఏంటో తెలుసా? వినుటకు చెవులు గలవాడు వినుగాక అన్నాడు. అంటే వచ్చిన వాళ్ళందరూ వినడానికి కాదా? వచ్చిన వాళ్ళందరూ వినడానికి కాదా అని మనం ఆలోచిస్తే, స్కూల్లో అడ్మిషన్స్ ఎప్పుడైతే ఓపెన్ అవుతాయో వందల మంది స్కూళ్ళల్లో, కాలేజీలలో జాయిన్ అవుతారు. మళ్ళీ జాయిన్ అయ్యే వాళ్ళందరూ మంచి మార్కులు తెచ్చుకోవడానికి కాదా?
స్కూల్లో జాయిన్ అవుతున్న ప్రతి విద్యార్థి పాస్ అవ్వడానికి కాదా అంటే కాదు. 50 మంది స్టూడెంట్స్ ఉన్న ఒక క్లాసులో ఫస్ట్ 2, 3 ర్యాంక్స్ ముగ్గురికి వస్తే 50% పాస్ అయ్యే వాళ్ళు ఒకరైతే, జస్ట్ పాస్ అయ్యే వాళ్ళు కొందరైతే, కనీస మార్కులు కూడా రాని వాళ్ళు ఫెయిల్ అయ్యే వాళ్ళు చాలా మంది. అంటే 50 మంది ఉన్న క్లాసులో 20 మంది మాత్రమే పాస్ అవుతారు, మళ్ళీ మిగతా వాళ్ళు ఫెయిల్ అవుతారు. ఎందుకు? వాళ్ళు వస్తారు, మంచి బట్టలు వేసుకొని కూర్చుంటారు, టీచర్లు చెప్పింది వినరు, స్టడీ చేయరు, టైం ఇవ్వరు, ఇంట్రెస్ట్తో చదవరు, ఫెయిల్ అయిపోతారు. కానీ 20 మంది మాత్రమే ఫోకస్ పెడితే ఆ 20 మందిలో ఫస్ట్ మార్క్ ఒకరికి, సెకండ్ మార్క్ ఒకరికి, ఫస్ట్ క్లాస్ ఒకరికి, సెకండ్ క్లాస్ ఒకరికి, థర్డ్ క్లాస్ ఒకరికి మార్కులు వస్తే ఫస్ట్, సెకండ్, థర్డ్ ర్యాంకులలో వాళ్ళు పాస్ అయితే మిగతా వాళ్ళు 50%, ఇంకా కొందరు జస్ట్ పాస్ అవుతారు. కాబట్టి ప్రియులారా, అందరూ వినటానికి రాలేదు అక్కడికి. ఎందుకు వచ్చారో తెలుసా? రొట్టెలు పెడితే తిందామని. 5 రొట్టెలు 2 చేపలు 5,000 మందికి పంచితే 12 గంపలు మిగిలాయి కదా. అలా మాకు రొట్టెలు ఇస్తాడు, ఇంకా మేము పనికి పోవాల్సిన అవసరం లేదు. ఉదయం లేవగానే వచ్చి నా దగ్గర కూర్చుంటే మార్నింగ్ టిఫిన్ అయిపోతుంది, మధ్యాహ్నం భోజనం అయిపోతుంది, రాత్రి భోజనం అయిపోతుంది. ఈయన చూసుకుంటాడు, మనం జస్ట్ ఇక్కడ కూర్చుందాం. కూర్చొని వాళ్ళు ఏ డ్రెస్ వేసుకొచ్చారు, వీళ్ళు డ్రెస్ ఏ డ్రెస్ వేసుకొచ్చారు, ఎవరు నిద్రపోతున్నారు, ఇలా ఆలోచించుకునే బ్యాచ్. అందరూ వినడానికి వచ్చిన వారు కాదు, వినడానికి వచ్చామన్నట్టు నటించేవారు. అందుకన్నాడు, వినుటకు చెవులు గలవాడు వినుగాక అని బిగ్గరగా బిగ్గరగా చెప్పాడంట, గట్టిగా చెప్పాడంట. అంటే ఎట్లున్నారు యేసుక్రీస్తు ముందర వాళ్ళు? అల్లరి. యేసుక్రీస్తు దగ్గర వాళ్ళు ఎలా ఉన్నారంటే వినని వారుగా కూర్చున్నారు. టీచర్కి అర్థమైపోతుంది కదా, తను చెప్పే సబ్జెక్టు ఎవరు ఇంట్రెస్ట్గా వింటున్నారు, ఎవరు ఇంట్రెస్ట్గా వినట్లేదని. అలాగే యేసుక్రీస్తు వారికి అర్థమైపోయింది. అలా అర్థమైపోయిన తర్వాత ఆయన అన్న మాట ఏంటంటే, వినుటకు చెవులు గలవాడు వినుగాక అంటే వినే మనసున్న వాడికి అది అర్థమవుతుంది తప్ప వినని వానికి అర్థమవ్వదు. తర్వాత ఏం జరిగింది? 9వ వచనం, ఆయన శిష్యులు ఈ ఉపమాన భావం ఏమిటని ఆయన అడగగా, ఆయన దేవుని రాజ్యమర్మము లెరుగుట మీకు అనుగ్రహింపబడి ఉన్నది. ఎవరికి? ఎవరైతే ఆసక్తిగా వింటారో వాళ్ళకే దేవుని యొక్క వాక్యంలో ఉన్న అర్థము అర్థమవుతుందే గాని తర్వాత ఇతరులైతే చూచియు చూడకయు, వాడు వస్తున్నట, యేసుక్రీస్తు వైపే చూస్తున్నారంట, కానీ వాళ్ళ మనసల్లో ఎక్కడో ఉంది. తర్వాత వినియు గ్రహింపకయు, వింటున్నారంట, వింటున్నారంట, కానీ గ్రహించట్లేదంట. మాటలు గ్రహిస్తేనే అర్థమవుతాయి. చూచియు చూడకయు వినియు గ్రహింపకయు ఉండునట్లు వారికి ఉపమాన రీతిగానే బోధింపబడుచున్నవి. ఎందుకంట అంటే వాళ్ళు ఎలా వినరు కాబట్టి నేను షార్ట్ కట్ గా చెప్పేస్తున్నాను. వాళ్ళు వింటే నేను వివరించి చెప్పేవాడిని, వాళ్ళు వినట్లేదు కాబట్టి షార్ట్ కట్ గా చెప్పేస్తున్నాను, చాలా సింపుల్ గా చెప్పేస్తున్నాను, చాలా తేలిగ్గా చెప్పేస్తున్నాను, ఉపమాన రూపంలో చాలా ఇండైరెక్ట్ గా నేను చెప్పేస్తున్నాను. ఎందుకు తెలుసా? వాళ్ళు చూస్తారు కానీ చూడరు, వింటారు కానీ గ్రహించరు. అసలు విననప్పుడు నేను ఎందుకంత వివరించి గొంతు పగిలేలా చెప్పాలి? నా గొంతులో తడారిపోయేలా, నా నాలుక మీద తడారిపోయేలా నేను ఎందుకు గట్టి గట్టిగా అరుచుకుంటూ చెప్పాలి? ఎందుకంటే వాళ్ళు వినరు కదా. వాళ్ళు ఏదో నా వైపు చూస్తున్నారు కానీ వాళ్ళ ఆలోచనలన్నీ వేరుగా ఉన్నాయి. వాళ్ళు ఏదో వింటున్నట్టుగా ఉన్నారు కానీ వాళ్ళు వినట్లేదు, గ్రహించట్లేదు. కాబట్టి నేను ఉపమాన రీతిగా చెప్తున్నాను. కానీ మీరు అడిగారు కదా, మీలాంటి వాళ్లకు నేను డీటెయిల్గా వివరించి చెప్తాను. పరలోక రాజ్య మర్మములు ఎరుగుట, దేవుని మర్మములు ఎరుగుట మీకు అనుగ్రహింపబడి ఉన్నది. కానీ ఇతరులైతే వాళ్ళు చూస్తారు కానీ చూడరు, వింటారు కానీ వాళ్ళకి అర్థం కాదు. అందుకు వీళ్ళకేం చెప్తున్నాడో చూడండి యేసుక్రీస్తు వారు. 11వ వచనం, ఈ ఉపమాన భావం ఏమనగా, నేను ఎందుకు ఈ ఎగ్జాంపుల్ చెప్పానో, నేను ఎందుకు ఈ ఉపమానం చెప్పానో మీకు చెప్తున్నా, దాని భావాన్ని చెప్తున్నా. ఏంటో చెప్తాను, చాలా జాగ్రత్తగా వినండి అని చెప్పాడు. ఏంటది చూద్దాం. ఈ ఉపమాన భావం ఏమనగా విత్తనము దేవుని వాక్యము. ఏంటండి విత్తనము అనేది ఏంటి? దేవుని వాక్యము. విత్తనము దేవుని వాక్యము. తర్వాత త్రోవ పక్క నుండి వారు వినువారు గాని నమ్మి రక్షణ పొందకుండునట్లు అపవాది వచ్చి వారి హృదయములో నుండి వాక్యమెత్తుకొని పోవును. ఏంటండి? వారు వినువారుగా కూర్చున్నారు కానీ బ్రతకడానికి విన్న మాటలను ఆచరించి దేవుని కొరకు బ్రతికి పరలోకాన్ని పొందడానికి వాళ్ళు కూర్చోలేదు. కేవలం వినడానికి కూర్చున్న వారికి, కేవలం వినాలని కూర్చున్న వారిలో వాక్యం ఎప్పుడు నిలబడదు. ఏం జరుగుతుందో తెలుసా? అలాంటి వారు కేవలం వినేవారు నమ్మి రక్షణ పొందకుండునట్లు, అంటే వింటారు, కానీ వాళ్ళు నమ్మి రక్షణ పొందకుండానట్లు అపవాది వాళ్ళ హృదయంలో విత్తబడిన దేవుని వాక్యాన్ని ఎత్తుకొని పోతాడంట, ఇంకా గుర్తుండదు. చాలా మంది అండి పక్కన వాళ్ళను చర్చికి రావా, చర్చికి రావా, చర్చికి రావా, చర్చికి రావా అని అడుగుతుంటారు. చాలా మంది చర్చికెళ్ళు, ఆదివారం కదా, చర్చికెళ్ళు, చర్చికెళ్ళు, చర్చికెళ్ళు అంటుంటారు. అదే చర్చికి వెళ్ళిన వాళ్ళను ఈరోజు వాక్యం ఏం చెప్పారంటే ఏం గుర్తుండదు. పక్క వాళ్ళను చర్చికి రా, చర్చికి రా, చర్చికి రా అని బలవంత పెట్టే వీళ్ళు, లేకుంటే చెప్పే వీళ్ళు, మీరు ఏం విన్నారు ఈరోజు వాక్యాన్ని అని అడిగితే పాస్టర్ ఏం చెప్పాడో గుర్తుకుండదు, సేవకుడు ఏం చెప్పాడో గుర్తుకుండదు, బోధకుడు ఏం చెప్పాడో గుర్తుకుండదు. అంటే వీళ్ళు ఏంది, జస్ట్ మంచిగా బట్టలు వేసుకొని అలంకరించుకొని నలుగురిలో వాళ్ళ అందాన్ని చూపించుకొని పాస్టర్, సేవకుడు, బోధకుడు ఏం చెప్తున్నాడో కూడా వినకుండా, అర్థం చేసుకోకుండా కేవలం వాళ్ళు కూర్చొని ఏదో రెండు మాటలు విని వచ్చే వాళ్ళే. కానీ వీళ్ళు ఆ మాటలను స్వీకరించి బ్రతకాలన్న ఉద్దేశాలు వీళ్ళకు ఉండవు, బ్రతకాలన్న ఆలోచన, ఆసక్తి వీళ్ళకు ఉండదు. కాబట్టి వీళ్ళలో దేవుడి వాక్యం ఉండదు, వింటారు అంతే. కేవలము వినువారు మాత్రంగానే ఉంటారు. కానీ విని అర్థం చేసుకొని బ్రతకడానికి వాళ్ళకి ఆసక్తి, ఓర్పు, మనసు ఉండవు. చాలా ఓర్పు ఉండాలి పిల్లలు, మనకి చాలా ఓర్పు ఉండాలి. ఓర్పు లేకపోతే మనం ఏ విషయంలో విజయాన్ని సాధించలేం. ఓర్పు లేకపోతే మనం దేవుని దగ్గరికి వెళ్ళలేం. ఓర్పు చాలా ఇంపార్టెంట్. వినాలి, విన్నదాన్ని గ్రహించాలంటే నువ్వు దాన్ని మళ్ళీ బైహార్ట్ చేయాలి. స్కూల్లో టీచర్ చెప్పే పాఠాలు ఇంటికి వచ్చిన తర్వాత ట్యూషన్కి వెళ్ళో లేకుంటే ఇంట్లోనే కూర్చొని బైహార్ట్ చేస్తే మనకు అర్థమవుతుంది. బైహార్ట్ చేయకపోతే, రీస్టడీ చేయకపోతే అర్థం కాదు. మళ్ళీ చదవాలి. స్కూల్లో మేడం సార్ చెప్పిన సబ్జెక్ట్ని ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ రిఫర్ చేసుకోవాలి, చూసుకోవాలి. ఏం చెప్పాడు, ఎక్కడ చెప్పాడు, ఎక్కడి నుంచి ఎక్కడ దాకా చెప్పాడు, క్వశ్చన్లు ఇచ్చాడు, క్వశ్చన్లకు ఆన్సర్స్ ఏంటి, ఇవన్నీ తెలుసుకుంటే గానీ మంచి నాలెడ్జ్ రాదు. మంచి నాలెడ్జ్ వస్తే గానీ ఎగ్జామ్స్ లో దాన్ని పెట్టలేము. ఎగ్జామ్స్ లో దాన్ని పెడితే గానీ మంచి మార్కులు రావు. మంచి మార్కులు వస్తే గానీ మంచి జాబ్ వస్తుంది. ఒకదానికి ఒకటి ఎలా లింక్ అయి ఉన్నాయి చూడండి. స్కూల్లో జాయిన్ అవ్వాలి, శ్రద్ధగా వినాలి, విన్నదాన్ని ఇంటికి వచ్చాక చూసుకోవాలి, చూసుకున్న దాన్ని మైండ్లో ఫీడ్ చేసుకోవాలి, ఫీడ్ చేసుకున్న దాన్ని ఎగ్జామ్స్ లో పెట్టాలి, ఎగ్జామ్స్ లో పెట్టిన దాన్ని మంచి మార్కులు తెచ్చుకోవాలి, మంచి మార్కులు తెచ్చుకున్న సర్టిఫికెట్స్ తో జాబ్ తెచ్చుకోవాలి. ఇలా ఉంటుంది ప్రాసెస్. అందుకే అంటున్నాడు, వారు వినువారు గాని, కేవలం వినువారు గాని నమ్మి రక్షణ పొందుకున్నట్లు. అంటే అపవాదొచ్చి ఎత్తుకొని పోతున్నాడంటే మన మైండ్ ఎలా ఉంది? అన్నం చేసినామా లేదా, పప్పు చేసినామా లేదా, ఇల్లు శుభ్రంగా ఉందా లేదా, పొరకాడ పెట్టాను, అన్ని క్లీన్ చేసుకున్న ఇంటి గురించిన ఆలోచనలు, జాబ్ గురించిన ఆలోచనలు, బంధువుల గురించి ఆలోచనలు, పెళ్లి గురించి ఆలోచన, డబ్బు గురించి ఆలోచించిన ఆలోచన, పదవుల గురించి ఆలోచన, ఈ వీటన్నిటి గురించి ఆలోచించి ఏమైపోతుందంట, బుర్రలో వాక్యము, హృదయంలో వాక్యం ఉండదు. అపవాది వచ్చి ఏం చేస్తాడంట, ఎత్తుకొని పోతాడంట. ఇంక ఎత్తుకొని పోయిన తర్వాత ఏముంటుందండి, మళ్ళీ పాప జీవితమే, మళ్ళీ అవే కోపాలు, ద్వేషాలు, మత్సరాలు, కలహాలు, కపటాలు, అవే తిరుగుతుంటాయి మళ్ళా. అందుకేమంటున్నాడు తర్వాత 13వ వచనం, రాతి నేల నుండి వారెవరనగా ఆ వాక్యం వినేటప్పుడు వాక్యము సంతోషముగా అంగీకరించువారు గాని వారు వేరు లేనందున కొంచెం కాలము నమ్మి శోధన కాలమున తొలగిపోవుదురు. ఇంకా కొంతమంది ఎలా ఉంటారంటే, వాక్యం విన్నప్పుడు అండి చాలా ఎనర్జెటిక్ గా ఉంటారు, చాలా బాగా వింటారు వాక్యాన్ని. అమ్మాయి ఎప్పటి నుంచి నేను దేవుని కొరకు బ్రతకాలి, ఇక్కడ నుంచి నేను దేవునికి నచ్చేలా బ్రతకాలి, ఇక్కడ నుంచి నేను దేవునిలా కొరకు నా బ్రతుకును ముందుకు కొనసాగించాలి, దేవుని సంతోషపెట్టే పనులు చేయాలని చాలా ఆశగా ఉంటారు కొందరు. కానీ పొద్దున వాక్యం విని సాయంత్రం లోపల వాళ్ళ వాళ్ళ జీవితాలకు మళ్ళీ దాసోహం అయిపోతుంది. ఈ రోజున్న వాక్యానికి రేపు, ఎల్లుండి, వారానికి వాళ్ళ జీవితం మళ్ళీ మామూలుగానే ఉంటుంది. వాక్యం వింటారు, ఆనందంగా దాన్ని స్వీకరిస్తారు, కానీ దాన్ని పట్టుకొని బ్రతకలేరు. అలా బ్రతకలేకపోవడం వల్ల, అలా పట్టుదల లేకపోవడం వల్ల దేవుని వాక్యం విషయంలో వాళ్ళు వింటారు, సంతోషంగా అంగీకరిస్తారు. కానీ కొన్ని ఏదన్నా శోధనలు వస్తే, నా పలానా వాడు ఒక మాట అన్నాడంట, పలానా వాళ్ళు నీ గురించి బేడగా అనుకుంటున్నారు, లేకుంటే పలానా కష్టం వచ్చింది అనగానే రివర్స్ అయిపోతాడు మొత్తం. ఏ దేవుని కొరకు బ్రతికేది లేదు, ముందు మన జీవితం ఏదో మన జీవితం, తర్వాత జరిగింది ఏదో జరుగుతుంది అని దేవుణ్ణి పక్కన పెడతాడు. కానీ వాక్యాన్ని గట్టిగా పట్టుకొని బ్రతకలేడు. విని వాక్యాన్ని ఆనందంగా స్వీకరిస్తాడు, కానీ వాక్యాన్ని పట్టుకొని బ్రతకలేడు. కారణం ఏమంటే పట్టుదల లేదు, శ్రద్ధ లేదు, ఆసక్తి లేదు, చివరి దాకా నిలబడగలిగే ఓపిక లేదు. చివరి దాకా నిలబడే ఓపిక లేనప్పుడు మనం ఏ విషయాన్ని మనం సాధించగలుగుతాం? వాక్యాన్ని ఆనందంగా స్వీకరిస్తామే గాని వాటిని పట్టుకొని ఓపికతో చివరి దాకా బ్రతకడం అన్నది చాలా కష్టం. కష్టపడితేనే మనకి లాభం వస్తుంది, కానీ అనుకుంటూ ఊహించుకుంటూ ఉంటే మనకి ఏది రాదు. అందుకంటున్నాడు చూడండి, రాతి నేల నుండి వారెవరనగా వాక్యం వినినప్పుడు వాక్యమును సంతోషంగా అంగీకరించువారు, కానీ వారు వేరు లేనందున కొంచెం కాలము నమ్మి శోధన కాలమున తొలగిపోదురు. శోధన రాగానే పడిపోతారు. ఇంకా అమ్మాయికి పడిపోతారు, డబ్బుకు పడిపోతారు, ఆస్తికి పడిపోతారు, సిరి సంపదలకు పడిపోతారు, పదవికి పడిపోతారు, పొగడతలకు పడిపోతారు, బంధువులకు పడిపోతారు, పెళ్లిళ్ళు, పేరెంటాలు, భర్తీలు, పెద్ద మనిషి ఫంక్షన్లు, ఓహో ఇవన్నీ వచ్చి మీద పడే లోపల ఇంకా దేవుడు ఆడుంటాడండి, ఎగిరిపోయి ఉంటాడు. దేవుని వాక్యం ఎగిరిపోయి ఉంటాడు. వీటన్నిటికీ దాసోహం అయిపోయి మనిషి చుట్టూ ఉన్న ప్రతి దానిని ఆనందించాలని, చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరి దగ్గర మంచి పేరు తెచ్చుకోవాలని దేవునికి అన్యాయం చేసి తన మనసును చెరుపుకొని నరకానికి వెళ్ళిపోయే దశలోనే ఉన్నాడు. కానీ దేవునికి న్యాయం చేసే వ్యక్తిగా, విన్న వాక్యాన్ని బట్టి బ్రతికే వ్యక్తిగా మనిషి లేడు. కారణం ఆసక్తి లేదు, ఇంట్రెస్ట్ లేదు. అందుకే కొన్ని రోజులు సంతోషంగా ఉంటాడు కానీ, సంతోషంగా స్వీకరిస్తాడు కానీ శోధన కాలం ఎప్పుడైతే వస్తుందో పడిపోతాడు. తర్వాత 15, 14 వచ్చిన ముండ్ల పొదలలో పడిన వారెవరనగా విని కాలము గడిచిన కొలది ఈ జీవన సంబంధమైన విచారముల చేతను ధనభోగముల చేతను అణిచివేయబడి పరిపక్వంగా ఫలింపని వారు. ఇది ఈడందరూ పడిపోతారండి. 99% పడిపోయేది వాక్యము విన్న 100 మందిలో, వాక్యము విన్న 100 మందిలో 99 మంది పడిపోవడానికి మెయిన్ కారణం ఏంటో తెలుసా? 14 వచ్చిన ముండ్ల పొదలలో పడిన వారెవరనగా వాక్యము విని కాలం గడిచిన కొలది ఈ జీవన సంబంధమైన విచారముల చేతను ధనభోగముల చేతను అణిచివేయబడి పరిపక్వంగా ఫలింపని వారు. వాళ్ళిదన్నారని, వీళ్ళిదన్నారని, డబ్బులు లేవని, పూట గడవట్లేదని, మంచి బట్టలు లేవని, నగలు లేవని, బండి లేదని, కారు లేదని, వాళ్ళకి అవున్నాయి నాకు ఇవి లేదు, వాళ్ళకి అవున్నాయి నాకు ఇది లేదు, వాళ్ళకి అవున్నాయి నాకు ఇది లేదని ఈ జీవన సంబంధమైన విచారాలు, తిండి కోసం, నీటి కోసం, నిద్ర కోసం, ఈ జీవన సంబంధమైన విచారాలకు బలైపోయి నలిగిపోయి దేవుని కొరకు బతకండి. ఎందుకంటే నీ మనసు సరిగా లేదు. ఒక చోట నువ్వు స్థిరంగా నిలబడే వ్యక్తివి కాదు. ఒకసారి దేవుడు అంటావు, ఒకసారి లోకం అంటావు, ఒకసారి దేవుడు అంటావు, ఒకసారి వ్యభిచారం అంటావు, ఒకసారి దేవుడు అంటావు, ఒకసారి సినిమాలు అంటావు, ఒకసారి దేవుడు అంటావు, ఒకసారి లోకం అంటావు. ఇలా దేవునిలో కరెక్ట్గా ఉండకుండా కాసేపు లోకంలో, కాసేపు దేవునిలో, కాసేపు లోకంలో, కాసేపు దేవునిలో ఉంటే నీకు ఓర్పు ఎక్కడి నుంచి వస్తుంది? శ్రద్ధ ఎక్కడి నుంచి వస్తుంది?
ఒక పోలీసు నువ్వు అవ్వాలంటే 100% ఫోకస్. నువ్వు ఒక పోలీస్ అవ్వాలంటే, ఒక లాయర్ అవ్వాలంటే, ఒక డాక్టర్ అవ్వాలంటే, ఒక ఇంజనీర్ అవ్వాలంటే 100% ఫోకస్ పెడితేనే కానీ నువ్వు సాధించలేవు. అలానే నువ్వు పరలోకం వెళ్ళాలంటే, దేవుని కొరకు బ్రతకాలంటే 100% నువ్వు ఫోకస్ పెట్టాలి. కాసేపు దేవునిలో, కాసేపు లోకంలో, కాసేపు దేవునిలో, కాసేపు వ్యభిచారంలో, కాసేపు దేవునిలో, కాసేపు సినిమాలలో, కాసేపు దేవునిలో, కాసేపు సినిమా పాటలలో, కాసేపు దేవునిలో, కాసేపు కామెడీలలో నువ్వు ఉంటే నీ జీవితమే కామెడీ అయిపోతుంది. అటు దేవునికి ప్రతి పనికి రాక, ఇటు నీ బ్రతుకులో మనశ్శాంతి లేక కుక్కలు చింపిన విస్తరాకులా మారిపోతుంది. అది ఎవరికి తెలియదు. నీ జీవితం ఏంటో నీకే అర్థమవుతుంది, కానీ పక్కనోనికి ఏమర్థమవుతుంది? పక్కనోడు ఊరికే చెప్పేవరకే. నీ మనసులోకి వచ్చి నీ మనసు ఎలా ఉందో ఆ వ్యక్తికి ఏం తెలుసు? తెలియదు కదా. వాక్యమే నీ మనసును పసిగడుతుంది. నీ మనసుకు కావాల్సిన ఔషధాన్ని, ఆరోగ్యాన్ని అందించేది వాక్యమే. కాబట్టి నీ మనసు జాగ్రత్తగా ఉండాలి. నువ్వు జాగ్రత్తగా దేవుని గురించి ఆలోచించి ఓపికతో, సహనముతో 100% ఫోకస్ పెట్టి నువ్వు దేవుని కొరకు బ్రతికితే గాని పని అవ్వదు. అర్థమవుతుందా? అందుకే తర్వాత వచనంలో ఏమంటున్నాడు? 15వ వచనం, మంచి నేల నుండి విత్తనములెవనగా యోగ్యమైన మంచి మనసుతో, యోగ్యమైన మంచి మనసు, యోగ్యమైన మంచి మనసు అంటే అర్థం కాదు. యోగ్యమైన మంచి మనసు, యోగ్యుడు అని అంటే ఏంది? అర్హత పొందినవాడు. యోగ్యుడు అనేవాడిని ఎవరు అంటారు? అర్హత. వీడు దీనికి యోగ్యుడు, వీడు తినడానికి యోగ్యుడు, వీడు తాగడానికి యోగ్యుడు అంటే అర్హత. యోగ్యమైన మంచి మనసు అంటే దానిని చెయ్యడానికి నువ్వు సిద్ధపడి ఉండాలి. దేవుడు చెప్పే మాటలను నెరవేర్చడానికి సిద్ధపడి ఉండడమే యోగ్యమైన మంచి మనసు. వింటాం, వదిలిపెడతాం, చూస్తాం, పట్టించుకోము, బాగానే చెప్తుంటారులే అని అనుకుంటే దేవుని వాక్యం మన బుర్రలేకి ఎక్కదు. మనుషులకు లోకంలో టైంపాస్ సరిపోక మళ్ళీ పండగలకని అదని ఇదని ఆదివారాల పూట చర్చిలోకి వెళ్ళి ఆ చర్చిలో వెళ్ళి విచిత్రమైన వేషాలు వేస్తుంటారు. ఆడ టైంపాస్. దేవుని సన్నిధిలో వ్యాపారపు టిల్లుగా మార్చారని యేసుక్రీస్తు కొరడా తీసుకుని కొట్టాడు అందరినీ. కానీ మనం అదే చర్చికి వెళ్ళి మనం చేయాల్సిన చెడ్డ పనులన్నీ చేసేస్తుంటాం. చెప్పేవాళ్ళు లేక, అడిగేవాళ్ళు లేక, పట్టుకునే వాళ్ళు లేక ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తుంటాం. నువ్వు సిద్ధపడి ఉండాలి. దేవుని మాటలు విన్న వెంటనే నువ్వు వాటిని చేయడానికి సిద్ధపడి ఉండాలి. అది మంచి నేల నుండి వాడు ఎవరనగా యోగ్యమైన మంచి మనసుతో వాక్యమును అంగీకరించి దానిని అవలంబించి ఓపికతో ఫలించాలి. ఓపికతో, ఓపిక, ఓపిక. ఎవరో ఏదేదో అంటుంటారు, ఎవరో ఏదేదో మాట్లాడుతుంటారు, ఎవరో ఏదేదో రకరకాలుగా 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 మన గురించి మాట్లాడుతున్నారని మనం ఓపికను మిస్ చేశామా, అటు దేవుని దగ్గరికి పోలేము, ఇటు మనకు మనశ్శాంతి ఉండదు. కాబట్టి యోగ్యమైన మంచి మనసుతో వాక్యము విని దానిని అవలంబించి ఓపికతో ఫలించాలి. ఓపిక, ఓపిక ఉండాలి, సిద్ధపడాలి. సిద్ధపడి ఓపికతో చివరి దాకా నువ్వు ముందుకెళ్ళాలి. అప్పుడే నువ్వు సాధించగలుగుతావు. నీకు ఓపిక లేకపోతే నువ్వు ఎలా సాధిస్తావు? సాధించలేవు, పతనమైపోతావు, దేవునికి ఉపయోగపడని వాడిగా మారిపోతావు. నీ జీవితము దేవునికి నిరుపయోగంగా మారిపోతుంది. కాబట్టి మంచి మనసుతో వాక్యాన్ని విని దానిని అంగీకరించి దానిని గ్రహించి బ్రతకాలి. గ్రహిస్తేనే నువ్వు బ్రతకాలో లేదో నీకు అర్థమవుతుంది. లోకంలో కాసేపు, దేవునిలో కాసేపు, అటు ఇటు డ్యాన్సులు, ఒక చోట డ్యాన్స్, అటు డ్యాన్సులు వేసుకుంటూ ఇటు పాటలు పాడుకుంటూ రకరకాలుగా రకరకాలుగా ఉన్నావు అనుకో, నువ్వే దేవునికి పెద్ద శత్రువు అయిపోతావు. లోకంలో దేవుణ్ణి నమ్మని వానికంటే పెద్ద శత్రువు ఎవరో తెలుసా? దేవుని కొరకు బ్రతుకుతానని చెబుతూ దేవుని కొరకు బ్రతకకుండా రకరకాలుగా మైండ్ సెట్ మారుస్తుంటాడే. కాసేపు లోకంలో, కాసేపు దేవునిలో, సినిమాలు దేవుడు, వ్యభిచారాలు దేవుడు, దొంగతనాలు దేవుడు, మాయమాటలు దేవుడు, ఒకసారి లోకంలో ఉండి ఒకసారి దేవునిలో ఉండి గేమ్స్ ఆడుతుంటాడే, వీడు పెద్ద శత్రువు అయిపోతాడు. అటు దేవునికి ఉపయోగపడక ఇటు లోకంలో ఉన్న వాళ్ళను మాయ చేసుకుంటూ దేవునికి పెద్ద శత్రువుగా మారిపోతావు నువ్వు. కాబట్టి జాగ్రత్తగా ఉండు. విన్న వాక్యాన్ని 100% మైండ్తో నువ్వు నెరవేర్చడానికి, బలం తెచ్చుకోవడానికి నువ్వు ముందడుగు వేయాలి. కానీ వినడం వదిలిపెట్టడం, వినడం వదిలిపెట్టడం, వినడం వదిలిపెట్టడం, టైం పాస్గా చేసావనుకో, అటు దేవునికి ఉపయోగపడవు, నీకు మనశ్శాంతి ఉండదు. కాబట్టి చాలా జాగ్రత్తగా నువ్వు బ్రతకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.